గతంలో Chandrababu నాయుడు గారి హయాంలో జన్మభూమి కమిటీలు ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయమే. ఎవరికి పింఛన్లు కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా, ఇళ్ల స్థలాలు లేదంటే ఇల్లు కావాలన్నా ఆ జన్మభూమి కమిటీని సంప్రదించాలి. ఆ లోకల్ లీడర్ని పట్టుకొని వాళ్ళ పేర్లు రాయించుకుంటే ఆ పథకాలు శాంక్షన్ అవుతే వాళ్ళు కూడా ఫిల్టర్ చేస్తారు, వాళ్ళు మన పార్టీ కూడా కాదా, లేదంటే అంటే నిజమైన లబ్ధిదారుడా నిజమైన అర్హుడా కాదా అనేది తెలుస్తుంది అక్కడ జన్మభూమి కమిటీ. ఆ నిజమైన లబ్ధిదారుడి అర్హత ఎలా తెలుస్తారు, ఏంటి కొలమానం అక్కడ, ఏంటి ప్రామాణికాలు అంటే ఇవే. అతను ఏ పార్టీకి చెందిన వ్యక్తి, తన వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా లేదా, ఇలా అవన్నీ చూసుకుంటారు. అదే కొలమానం, అంతకుమించి ఏం లేదు. అయితే ఇప్పుడు మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత జన్మభూమి కమిటీలు పక్కకి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ అటువంటి వ్యవస్థ ఒకటి కావాలి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి. అలాగని వాలంటీర్ వ్యవస్థను తీసుకురారు, తీసుకోరు, కంటిన్యూ చేయరు. కాకపోతే ఇప్పుడు ఆ ప్లేస్లో అలాగని జన్మభూమి కమిటీ పేరు మీద వచ్చే అవకాశం లేదు. మళ్ళీ జన్మభూమి కమిటీ అంటే ఒక వ్యతిరేక ముద్ర పడిపోయింది అందరిలో. అందుకని ఇప్పుడు కొత్తగా పీపుల్ రెస్పాన్స్ టీమ్ అనే ఒక పేరు పెట్టి ఒక కొత్త వ్యవస్థను తీసుకురాబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఈ పీపుల్ రెస్పాన్స్ టీమ్ అంటే ఇది ఒక టీం అంతే. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఎలా పెట్టారో అలాగే పీపుల్ రెస్పాన్స్ టీమ్ అంటే ఈ లబ్ధిదారులకు సంబంధించి వాళ్ళ బాధ్యతను వీళ్ళు తీసుకుంటుంది, ఈ టీం తీసుకుంటుంది అనమాట. దాన్ని సచివాలయానికో పంచాయతీ వ్యవస్థకు అనుసంధానం చేయబోతున్నారట. ఈ పీపుల్ రెస్పాన్స్ టీమ్ అంటే లైక్ పేరు మారుతుంది అంతే, జన్మభూమి కమిటీ లాగే. మళ్ళీ జన్మభూమి కమిటీ అని పెడితే మళ్ళీ ఆ పాత మరకలు కనిపిస్తాయి కాబట్టి ఆ పేరు మొత్తం క్లీన్గా అరేంజ్ చేసేసి చెరిపేసి పీపుల్స్ రెస్పాన్స్ టీమ్గా ఒక కొత్త వ్యవస్థను తీసుకురాబోతుందంట రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. దీని ద్వారా పింఛన్దారులకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, ప్రభుత్వ పథకాలకు ఎవరికి ఇవ్వాలి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే దానికి సంబంధించి మొత్తం ఈ టీంతో పనిచేయించుకోబోతున్నారు అనేది. ఇందులో మరి వాలంటీర్లుగా ఉన్న వాళ్ళని మళ్ళీ వాళ్ళనే తీసుకుంటారా, కొత్త వాళ్ళని రిక్రూట్ చేస్తారా ఏంటో తెలియదు. కానీ ప్రస్తుతం ఇదైతే ఒక విశ్వసనీయ సమాచారం మాత్రమే, అధికారికంగా ఇంకా ధృవీకరించలేదు. ఒక నెలలోనో 2-3 నెలల్లోనో ఈ దీనికి సంబంధించి ఉగాది తర్వాత ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. గ్రౌండ్ లెవెల్లో అయితే దీనికి సంబంధించి ఒక కసరత్తు అయితే చేస్తున్నారు. టీం ఎలా ఉండాలి, ఈ టీం విధి విధానాలు ఏంటి, వీళ్ళకి ఎంతవరకు రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ప్రస్తుతం ఆ కసరత్తు అయితే జరుగుతుందంట. పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఓకే అనుకుంటే దాన్ని తెర మీద తీసుకొచ్చే ఆలోచన చేస్తుంది కూటమి ప్రభుత్వం.